यदत्यद्भुतं यान्यन्यानि यथा सुखं दि एक्ष्मी करुणा लहरी मान्मनि मारजननि मङ्ग భగవంతుడికి సేవ చేసే విధంగా అమ్మవారికి కూడా సేవ చెయ్యాలి విరాత్ర నారాయణస్వామి ఇది భగవచ్చాస్త్రం కద ఇది అటువంటి ఆ పాంచరాత్ర ఆగమానుసారం పూజలు అందుకున్నటువంటి కూడా శ్రీ అనేటువంటి నామమే అమ్మకు చాలా సార్థక్యమవుతుంది ఏమిటి అంటే ఆ శ్రీ శబ్దానికి ఉన్నటువంటి వైభవం అమ్మ అందరి యొక్క కష్టాలు వింటుంది భగవంతుడికి వినిపిస్తుంది అదే ప్రకారం ை ஜீஸ்வரீ சமஸ்தனி வந்தேதாயி சேயசி கருணாணி ప్రేయసీ శ్రీనివాస కరుణామివ సర్వభూపాల ప్రభలో బ్రహ్మాండయుక్తంగా ఒక మహారగ్నిగా కూచుని మనందరికీ కూడా దర్శనమిచ్చేటువంటి వైనం ఛత్రలాంఛనములతో ద్రవిడ వేదాన్ని చదువుతూ అందరికీ కూడా సద్గురువులు గారు యొక్క దివ్యానుగ్రహం ఉండాలి ఎందుకంటే లోకంలో బతుకు మానవులకు ఎట్లా ఉంటుంది అంటే భగవద్ అనుగ్రహ పరంగా ఉంటే ఉత్తేజితు నివాసుని యొక్క పట్టమహిషనటువంటి పద్మావతి అమ్మవారు ఈనాడు సర్వభూపాల వాహనం మీద వారి యొక్క ఆ వైభవాన్ని తెలియజేస్తూ విశేషంగా ఈవిడ ఎవరు అంటే అజ్ఞాత నిగ్రహ అన్నారు భగవంతుడికి అప్పుడప్పుడు నిగ్రహం తల్లి ఈవిడ జగజ్జనని లోకమాత అలా మెల్లమెల్లగా వాహన మండపం నుండి బయలుదేరి ఈనాడు నమ్మాళ్ళు వాళ్ళ చేత అనుగ్రహించబడినటువంటి అథర్వవేద సారభూతమైనటువంటి పెరియ తిరువందాది అనే దివ్య ప్రమానకు నీవే అఖిల సామ్రాజ్యము అంగనకు నీవే అఖిల సామ్రాజ్యముటూల చందన చర్చ శేషాలు కృష్ణుడంటేనే ఒక భక్తి అందాన్ని పట్టుకొని దర్బారు కృష్ణుడుగా వేంచేసినటువంటి మహాతల్లి లక్ష్మీదేవికి ఉండే ఈ గుణాన్ని ఇంపబడినటువంటి ఆ రత్నమాల పుష్పమాల ఎలా వేంచేసి ఉన్నది అంటే అజానస్ ఆ సమూహం సమూహంచో సాటి వచ్చేటువంటి కేశ కలిగి ఉన్నది అన్నారు ఈనాడు ఎంతో